హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి ముఖ్యంగా జూలై నెల జీతాలు పెన్షన్లు కొంతమందికి జమ అయ్యాయండి, కొంతమందికి ఎందుకు జమ కాలేదన్న కారణాలు అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. అదేవిధంగా మిగిలిన వారందరికీ కూడా ఎప్పుడు జమ అవుతాయో పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళినట్లయితే ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి జూలై నెల జీతాలు ఒకటో తేదీన కొంతమందికి జమ అయ్యాయండి. ఓటాన్ అకౌంటు నాలుగు నెలలు బడ్జెట్ అప్లోడ్ కార్యాచరణ కొనసాగుతూ ఉంది. అందుకోసం అని చెప్పి ఈ నెల ఐదవ తేదీ అంటే ఈ నెల అంటే ఈరోజు నాలుగో తేదీ అంటే రేపటి వరకు కూడా అర్ధరాత్రి వరకు అంటే రేపు పూర్తి అర్ధరాత్రి వరకు కూడా సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే సేవలైతే నిలిపివేయబడతాయండి. ఇక ఖచ్చితంగా అర్ధరాత్రి తర్వాత నుంచే సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే సేవలు అయితే అందుబాటులోకి అయితే రావటం అయితే జరుగుతుంది. కాబట్టి ఐదవ తేదీ అర్ధరాత్రి తర్వాత సిఎఫ్ఎంఎస్ సేవలు అందుబాటులోకి వస్తాయని అయితే అధికారులు అయితే తెలిపారండి. మరోపక్క ఓటాను బడ్జెట్ అకౌంట్ బడ్జెట్లో ఆగస్టు ఒకటి నుంచి కూడా నవంబర్ నెలాఖరు వరకు కూడా నాలుగు నెలలకు సంబంధించి చేసినటువంటి కేటాయింపులకు మించి వ్యయం చేయడానికి వీల్లేదని ఆర్థిక శాఖ మొత్తానికైతే స్పష్టం చేసిందండి. అదనపు కార్యదర్శి జేవి వాస్ వీరు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఓటాన్ అకౌంట్ డిమాండ్స్లో కేటాయింపులకు మించి వ్యయం చేయకుండా చూడాల్సిన బాధ్యత సంబంధిత విభాగాధిపతులు, ఇతర ముఖ్య కార్యదర్శులపై, అధికారులపై ఉందని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. మనకు ఈ జీతాలు పెన్షన్లు ఎప్పుడు జమ అవుతాయి అని కనుక మనము గమనించినట్లయితే ఆరవ తేదీ జీతాలు పెన్షన్లు అనేటివి జమ అవుతాయండి. ఆరవ తేదీ ఆగస్టు ఆరవ తేదీ పూర్తి స్థాయిలో ఉద్యోగ పెన్షన్లకు జీతాలు పెన్షన్లు అనేటివి జమ అవుతాయి. ఎక్కువ శాతం రాయలసీమకు సంబంధించి జమ కావాల్సి అయితే ఉంది. ఖచ్చితంగా ఆరో తేదీ వరకు కూడా బిల్లుల్లో ఎటువంటి కదలిక కూడా ఉండదండి. మొత్తానికైతే సిఎఫ్ఎంఎస్ అయితే ఈ విధంగా నిలిపివేయడం అయితే జరిగింది ప్రభుత్వం. కాబట్టి ఆరవ తేదీ అయితే ఈ యొక్క జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.